జై తెలంగాణ, జై తెలంగాణ. మిత్రులారా, ఈరోజు దీక్షా దివాస్లో కూర్చున్నటువంటి ఈ తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ బిడ్డలందరికీ ప్రత్యేక అభినందనలు. చరిత్ర మర్చిపోయిన వాడు చరిత్రను నిర్మించలేడు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన సత్యం. అవునన్నా కాదన్నా ఈ రాష్ట్ర చరిత్రలో ఒక చెరగని ముద్ర వేసిన మహనీయుడు, మన కాలం సజీవంగా నిలబడ్డ వ్యక్తి కేసీఆర్.
మైక్ మైక్ అట్లా మైక్ పెట్టి కదా, దూరం పెట్టు.
తెలంగాణ కోసం జరిగిన పోరాటంలో ముఖ్యమైన ఘట్టాలలో ఆయన చావుకు తెగించి దీక్ష తీసుకోవడం అనేది చరిత్రలో ఖచ్చితంగా ఒక ముఖ్యమైన ఘట్టం.
అలా తీసుకో.
అన్ని శక్తులను కూడగట్టి నోటికి అందింది అనుకున్న సమయంలో అందకుండా పోతున్నప్పుడు ఆంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలందరూ మూకుమ్మడిగా రాజీనామాలు చేసి, అప్పటిదాకా చిరంజీవి సంతకం పెట్టి, అప్పటిదాకా అప్పుడున్నటువంటి అన్ని పార్టీలు, జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు అన్ని పార్టీలు ఢిల్లీకి పదే పదే వెళ్ళి వచ్చిన సంబరాలన్నిటినీ సంబరాలన్నిటినీ కన్నీటి దుఃఖంతో నింపినప్పుడు ఎంపీలకు రాజీనామా చేసి, ఎమ్మెల్యేలకు రాజీనామా చేసి, అన్ని రకాల పోరాటాలు చేసి, వంట వార్పులు చేసి, ప్రజా సంఘాలతో మీటింగులు పెడితే, విద్యావంతుల వేదికతో మీటింగులు పెడితే, అన్ని కార్మిక కర్షక సంఘాలతో పెడితే, రోడ్డు మీద ఉంటే ఇంకా చేసేదేముంది, ఇక నా ప్రాణం ఇవ్వడం తప్ప అనే ఒక నిర్ణయం జరిగినప్పుడు ఇక చచ్చిపోతాను అని డిసైడ్ అయ్యి కేసీఆర్ గారు దీక్షకు పూనిన రోజు ఇది. ఖచ్చితంగా ఇది అవునన్నా కాదన్నా, ఇప్పుడున్న బీఆర్ఎస్లో ఉన్నా, టీఆర్ఎస్లో ఉన్నా, లేకపోతే కాంగ్రెస్లోకి మారినా, ఏ పార్టీ ఎవరు మారినా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి వ్యక్తికి ఒక ఉద్వేగభరితమైన తేదీ ఈ తేదీ. కాబట్టి ఇంతకాలం ఈ దీక్ష జరిగిన నాడు జరిగిన ఉద్రిక్త వాతావరణము మా కళ్ళ ముందు ఇప్పటికే ఉంది. ఒక నేతన్న బిడ్డ యాదయ్య పెట్రోల్ ఏం అభ్యంతరం కాదు, కానీ ఇప్పుడు ఈ టీఆర్ఎస్ విద్యార్థి విభాగం మీద ఎక్కువ బాధ్యత ఉంది. గెలిచిన ఎమ్మెల్యేలు ఏ పార్టీతో గెలిచి ఏ పార్టీలో పోతారో ఎవరు ఎవరికి తెలియని మనుషులు. టికెట్ ఇచ్చిందాక ఏ పార్టీలో ఉంటారో కూడా తెలియదు. ఇప్పుడు తిరిగి తెలంగాణ సాధించేప్పుడు ఒక ప్రతిపక్షంగా ఉన్నటువంటి విద్యార్థి విభాగం ఎంత క్రియాశీలక పోరాటాలు చేసిందో, ఇప్పుడు కూడా ఈ బీఆర్ఎస్ విద్యార్థి విభాగము కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రధాన ప్రతిపక్షము ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీయే కాదు, విద్యార్థి విభాగం అనే బాధ్యతను కూడా మేము ఆ రోజు ఆ పోరాటం జరిగిన తర్వాత మిత్రులు కొంతమంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా వారి వారి స్థానాల్లో కొంతమంది సీనన్న లాంటి వాళ్ళు ప్రధాన పోస్టులకు వెళ్ళి వీలైనంత మందికి సహాయం చేసే ప్రయత్నం చేశారు. సుమన్ గారు లాంటి వారు ఎంపీలుగా మారారు, ఆ తర్వాత ఎమ్మెల్యేలుగా మారారు. అయినా యూనివర్సిటీకి దక్కాల్సినంత నాయకత్వం దక్కలేదు. ఆ తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ రోజు యూనివర్సిటీలో పోరాటం చేసిన బిడ్డలకి సముచిత స్థానం ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఇవ్వలేదు. ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ఉస్మానియా బిడ్డలని నాయకత్వంలో తీసుకొని ఏదో నామినేషన్ ఒకటి రెండు పార్టీలే కాకుండా గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా టికెట్లు ఇచ్చినటువంటి కేసీఆర్ పాలన ఒక గొప్ప పాలనగా సాగింది. అందులో కొన్ని లోటుపాట్లు ఉన్నాయని ప్రజలు దానిని ఫోకస్ చేయడం ద్వారా ప్రభుత్వం డైరెక్ట్ గా ఈరోజు ఇచ్చిన ప్రభుత్వానికి కాంగ్రెస్ కి ఈరోజు అధికారం ఇచ్చారు. కాబట్టి ఈ దీక్షా దివాస్ని ప్రభుత్వమే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి దినంగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ తనకు సంబంధించిన మహనీయులను ప్రముఖులుగా తనకు సం అంతకుముందు తెలంగాణ తల్లి అని ఒక తల్లిని చూపించారు. ఇప్పుడు ఆ తల్లి కాదని ఇంకో తల్లి బొమ్మ ఈ పార్టీ వచ్చి ఈ బొమ్మ పెట్టుడు, రేపు మళ్ళీ ఈ రెండు పార్టీలు కాక ఇంకో పార్టీ వస్తే ఇంకో బొమ్మ పెట్టుడు. ఉద్యమకారులతో, ప్రజల నమ్మకాలతో, చారిత్రక ప్రాధాన్యత కలిగిన విషయాలతో రాజకీయాలు ముడిపెట్టకుండా ఉండాలని, అలాగే ఉద్యమాల ఈ గడ్డ ఈ ఇక్కడ టెంట్ ఇవ్వకపోవడం, బీఆర్ఎస్ విద్యార్థి విభాగానికి టెంట్ అనుమతి ఇవ్వకపోవడాన్ని ఒక సామాజిక ఉద్యమకారుడిగా, నాన్ పొలిటికల్ విద్యార్థి నాయకుడు, నేను ఇప్పుడే విద్యార్థి నాయకుని కాదు, ఒక సామాజిక అంశం మీద పనిచేస్తున్న కార్యకర్తగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒకవేళ అర్థం పర్థం లేని అర్థం పర్థం లేని న్యాయం లేని డిమాండ్ల మీద టెంట్ వేస్తానంటే కూల్చేయండి, లేదా సంఘ విద్రోహ కార్యక్రమాలు చేస్తానంటే పోలీసులు అరెస్ట్ చేసి బొక్కలేసి తొక్కండి, తన్నండి. ఇంకా నీచమైన పని చేస్తే ఆల్రెడీ మీరు బూటకపు ఎన్కౌంటర్ చేస్తున్నారు, చంపండి. కానీ ఒక స్ఫూర్తి దినాన్ని ఇప్పుడు మళ్ళా ప్రజల యొక్క ఆవశ్యకతను గుర్తు చేస్తూ విద్యార్థులు ఒక ప్రతిపక్షంగా రాజ్యానికి ప్రభుత్వానికి రెండేళ్ల హనీమూన్ కాలం అయిపోయింది కాబట్టి నీ హామీ లేవని ప్రశ్నించారు. ఒక బీఆర్ఎస్ విద్యార్థి విభాగమే కాదు, బీఆర్ఎస్ పార్టీయే కాదు, ప్రజలందరూ ప్రశ్నించాలి. కేసీఆర్ను కూడా ప్రశ్నించాం కదా, ప్రశ్నించాము. ఆ తర్వాత పదేళ్ల తర్వాత అయ్యా మీరు మా ఆశలకు ఇంకా పరిపూర్ణులు అవ్వట్లేదని ఆయనను ప్రతిపక్షంలోకి పెట్టాం. ఇప్పుడు రెండేళ్ళు గడిచింది కాబట్టి ఈ పార్టీ కూడా తను లేకపోతే ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రజలందరిపైన ఉంది. కాబట్టి మాకు ఆ రోజు స్ఫూర్తి ప్రదాతలుగా ఉన్నారు సీనన్న కానీ, మా గెల్లు శ్రీనివాస్ యాదవ్ అన్న కానీ, అలాగే తమ్ముడు హరిబాబు అయితే ఎప్పుడు అన్న మీరు ఏ సంఘమైనా ఏ పార్టీ అయినా మీరు ఇందులో భాగస్వామి కావాలనేవారు. మా కష్ట సుఖాల్లో కూడా ఎర్రోళ్ల సీనన్న సీనన్న ఇది అందరిది తమ్ముడు, మేము ముందున్నామేమో కానీ మీరందరూ కలిసి వస్తేనే బలమని చెప్పారు. ఆ క్రమంలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా బాధ్యత ఉంది. ఎందుకంటే రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఏర్పడిన పరిస్థితులు వేరు, ఇప్పుడు ఏర్పడినటువంటి పరిస్థితులు వేరు. ఈ పరిస్థితుల్లో ప్రజలు మరింత చైతన్యమై ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి అనుమతి ఇవ్వకపోవడాన్ని నేను సామాజిక ఉద్యమకారుడిగా ఖండిస్తున్నాను. ఈ దీక్షా దివాస్ కేవలం కేసీఆర్ది, టీఆర్ఎస్దే కాదు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు ఇది ఇదే కాదు, ఇంకా అనేక సందర్భాల్లో అందరం కలిసి పనిచేసి తెచ్చి సాధించుకున్న తెలంగాణని మరింత ముందుకు తీసుకుపోవడానికి కృషి చేయాలని, ఆ క్రమంలో అందరికీ పెద్దన్నగా ఆ రోజు పాత్ర పోషించినటువంటి కేసీఆర్కి ఒక సామాజిక కార్యకర్తగా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
Bairi Naresh గారు బైరి నరేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు దయచేసి అందరూ ఉండాలి, ఎవరు ఎటు పోవద్దు.